అక్కడ ఎంతమంది మిగిలారు? అంత వెళ్ళిపోయారు. ఎంతమంది మిగిలారు అక్కడ? ఇద్దరు మిగిలారు. కానీ అక్కడ యేసు ఒక్కడే మిగిలినంటే అర్థం ఏంటంటే పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఆయన ఒక్కడే. అందరు వెళ్ళిపోయారు, ఈయన ఒక్కడే. ఆమె ఎన్ని రాళ్ళైనా వేయచ్చు. కానీ ప్రభు ఏమన్నాడు? అమ్మ వారు ఎక్కడున్నారు, వారు ఎవరు నీకు శిక్ష విధింపలేదు అన్నప్పుడు, లేదు ప్రభు అన్నాడు. నేను నీకు శిక్ష విధింపను అన్నాడు. నేను అంటే వాళ్ళందరూ నీకు శిక్ష విధించలేదా? లేదు ప్రభు అన్నాడు. ఎందుకు విధించలేదు? వాళ్ళకి హక్కు లేదు, రైట్ లేదు, వాళ్ళంతా పాపం ఉన్నారు. నేను నీకు శిక్ష విధించను, నేను కూడా నీకు శిక్ష విధింపను. వాళ్ళ పాపం లేదు, పాపం ఉంది వాళ్ళ జీవితాల్లో, వాళ్ళకి అర్హత లేదు నీ మీద రాలేయడానికి. కానీ నేను పరిశుద్ధిని, నేను నీ మీద ఎన్ని రాళ్ళైనా వేయచ్చు, కానీ నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి నీ పాపం చేయకు. అక్కడ మాట ఉంటుంది, ఆ స్త్రీ మధ్యలో నిలువబడి ఉండెను. ఆ స్త్రీ ఎక్కడ నిలబడింది? మధ్యలో నిలవబడింది. ఆత్మీయంగా చూస్తే ధర్మశాస్త్రానికి కృపకు ఆ స్త్రీ మధ్యలో నిలబడింది. ధర్మశాస్త్రానికి కృపకు మధ్యలో నిలబడింది. ధర్మశాస్త్రం ఏమంటుంది? తప్పు చేసింది రాళ్ళతో కొట్టాలి. కృప ఏమంటుంది? నేను క్షమిస్తాను. ధర్మశాస్త్రం మోషే ద్వారా కలిగింది, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగింది. కాబట్టి షూలమ్మీతి ఏం చెప్తుంది? నా ప్రియుని విశేషం చెప్తుంది. నా ప్రియుడు ధవలవర్ణుడు అంటే పరిశుద్ధుడు. నా ప్రియుడు ధవలవర్ణుడు, పరిశుద్ధుడు.
కూడా మనకు కలిగి ఉన్నది.
దేవుని కృప మహాశయం బట్టి ఆ ప్రియుని యందు మనకేం కలిగింది? ఆయన రక్తం వల్ల మనకు విమోచన కలిగింది. అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగినది. ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకేం కలిగిందంటే విమోచన కలిగింది, అంటే విడుదల కలిగింది. అంటే మనం ఎక్కడున్నాము? బందీలుగా ఉన్నాం, బంధించబడి ఉన్నాం. దేంట్లో? పాపం. యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం 34వ వచనం.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పాపం చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. మనమందరం పాపానికి దాసులంగా ఉన్నాం, పాపం చేత బంధించబడి ఉన్నాం. ప్రభు తన నమ్మిన యూదులతో మాట్లాడుతూ ఏమన్నాడంటే 31 వచనం, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా. ఏమన్నాడు? మీరు నా వాక్యమును నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉంటారు, అప్పుడు మీరు సత్యాన్ని గ్రహిస్తారు. అప్పుడు సత్యం ఏం చేస్తుంది? మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. వాళ్ళు ఏమన్నారు? 33 వచ్చిన వారు, మేము అబ్రహాము సంతానం, మేము ఎన్నడూ ఎవరికి దాసులమైన లేదు, మీరు స్వతంత్రులుగా చేయబడుతుంది ఎవరు చెప్తున్నాను ఆయనతో అనేది. వాళ్ళు ఏమన్నారు? మేము అబ్రహాము సంతానం, మేము ఎన్నడూ ఎవరికి దాసులుగా లేము, మీరు స్వతంత్రులుగా చేయబడి ఎట్లా చెప్తున్నారని చెప్పి ఎదురు ప్రశ్న వేశారు. అప్పుడు ప్రభు ఏమన్నాడు? పాపం చేయ ప్రతివాడును పాపమునకు దాసు. మనమందరం ఆ దాసత్వంలో ఉన్నాం, ఆ దాసత్వంలో మనము ఉన్నాం. కానీ ప్రభు వాళ్ళు ఏం చేసినాడు? విమోచించినాడు, విడిపించినాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17 వచ్చింది.
మీరు పాపమునకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపదేశకమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడి పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ, అంటే గతంలో ఏమై ఉన్నారో చెప్తున్నాడు అపోస్తలుడు పౌలు రోమీయులకు రాస్తూ. గతంలో ఆ రక్షణ పొందిన బిడ్డలు ఏమై ఉన్నారో వాళ్ళ గత స్థితి చెప్తున్నాడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. పాపం నుండి విమోచింపబడి అంటే వాళ్ళందరూ వాళ్ళు విమోచించబడలేదు, ప్రభు విమోచించినాడు. ప్రభు విమోచి, అందుకే ఎఫెసీయుల మనం చూస్తున్నాం, ఆ ప్రియుని యందు ఆయన రక్తమును మనకు విమోచన కలిగింది, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగినది. ప్రభు రక్తం ద్వారా మన పాపాలన్నీ కడిగినాడు, శుద్ధి చేసినాడు, విమోచించినాడు, మనల్ని విమోచించి మనకు విడుదల కలిగజేసినాడు. దానికంటే ముందేం చేసినాడు ప్రభు? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాలు కలిసి చదవండి.
ఎట్లనగా తన ప్రీతి అని తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపావరములను దీవించినందునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారుడుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొని, ముందుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని ఏర్పాటులో మనం ఉన్నాము. ఎప్పుడున్నాము? జగత్తు పునాది వేయబడక మునిపే, ఈ భూమి ఆకాశం లేకముందే. అప్పుడు మనం ఇంకా పుట్టలేదు కదా. ఎట్లున్నా మరి దేవుని ఏర్పాట్లు ఎలా ఏర్పాటు చేసుకున్నాడు? ఒక కుమ్మరి వాడు కుండలు చేయాలంటే ఇంకా అక్కడ మట్టే లేదు, కుండలు ఎలా చేస్తాడు? ఆ కుండలు చేయకముందు కుమ్మరి వాని మనసులో తన ప్రణాళికలో ఎన్ని కుండలు చేయాలి, ఏ షేప్లో చేయాలి, అవన్నీ తన మనసులో ఉంటాయి. తన ప్రణాళికలో, ప్రభు సంకల్పంలో, ఆయన ప్రణాళికలో మనం ముందుగానే ఉన్నాం. మనం ప్రభు ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు. చాలా ఆశ్చర్యం. మనం పుట్టక ముందే జగత్తు పునాది వేయబడుతుంటే ప్రభు మన ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. అంతేకాకుండా మన కోసం ప్రభు శిలువలో ప్రాణం పెట్టాడు, రక్తం కార్చినాడు, మన అపరాధాలను క్షమించినాడు, మనల్ని విమోచించినాడు. ఇంకా మనకి ఏం చేశాడు? కొలొస్సయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి.
చదవండి. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తని విని, మీ రక్షణ సువార్తని విని, విని అంటే ఎవరో చెప్పారు, మనం చెప్తాను కదా వినేది. అంటే సువార్త మనకు ప్రభువే వినిపింపజేసినాడు. సువార్త మన రక్షణ వాక్యం, రక్షణ సువార్తను విన్నాము. విన్న తర్వాత ఏం చేసాము? క్రీస్తునందు విశ్వాసం ఉంచినాము, వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడినాము. మనం దేవుని సొత్తు, ఆయన స్వాస్థ్యము. అంతా ప్రభువే చేశాడు మన కోసం. మన ప్రమేయం ఏం లేదు ఇందులో. ప్రభువే మన కోసం, మన రక్షణ కోసం మనం ఏం చేయలేదు. ఆయన మనం ఏర్పాటు చేసుకున్నాడు, మన కోసం ప్రాణం పెట్టినాడు, రక్తం కార్చినాడు. ఆ రక్తధారలో మన పాపాలన్నీ కడిగినాడు, మనల్ని బిడ్డలుగా సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి మనం అంతా ప్రభువే చేశాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? ప్రభువును ఆరాధించాలి. ప్రభు ఎంత గొప్ప కార్యము చేసినావు ప్రభు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు, దాసత్వంలో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు? నిర్గమకాండం 2వ అధ్యాయం 23.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నారు, ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు, దాసత్వంలో ఉన్నారు. వాళ్ళకి నెమ్మది లేదు, సంతోషం సమాధానం లేదు. అందుకు వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు? వెట్టి పనులు చేస్తున్నారు, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు, మొరపెడుతున్నారు, మూలుగుతూ ఉన్నారు. ఎందుకని? బానిసత్వంలో ఉన్నారు, దాసత్వంలో ఉన్నారు, మూలుగుతూ ఉన్నారు, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? నిర్గమకాండం 15వ అధ్యాయం మొదలు వచ్చింది.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి కీర్తన పాడిరి.
చాలు. అప్పుడు మోషే ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి కీర్తన పాడిరి. అప్పుడంటే ఎప్పుడు? ఎప్పుడు వాళ్ళు ఐగుప్తులో నుంచి విడిపించబడి బయటకు వచ్చిన తర్వాత, బానిసత్వం నుంచి దాసత్వం నుంచి విడిపించబడి బయటకు వచ్చిన తర్వాత పాట పాడుతున్నారు. అంటే సంతోషంగా ఉన్నారు అన్నమాట. అక్కడ ఉన్నప్పుడు ఏం చేశారు? నిద్ర మూలిగినారు, నిద్రలు విడిచారు, వెట్టి పనులు చేస్తూ వచ్చినారు, నెమ్మది లేదు. ఎందుకంటే బానిసత్వంలో ఉన్నారు, దాసత్వంలో ఉన్నారు. మనం పాపాన్ని దాసులుగా ఉన్నప్పుడు, బానిసలుగా ఉన్నప్పుడు మనకు నెమ్మది లేదు, సంతోషం లేదు. మనం కూడా నిద్ర పిలుస్తూ వచ్చినాం. అయితే విడిపించబడిన తర్వాత మనం కూడా ఏం చేస్తున్నాము? వాళ్ళలాగే. అప్పుడు మోషే ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి కీర్తన పాడిరి. ఎవరు పాడమన్నారు ఆ పాట? ఎవరు చెప్పరా? సంతోషంగా ఉంటే పాట అనంతరం వచ్చేస్తుంది. మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, మనం ఈ పాట పాడదాం అనుకోం, పాట వచ్చేస్తుంది అనంతరం. అదే గుర్తు ఏంటంటే సంతోషంగా ఉన్నారని అర్థం. రక్షణ పొందిన ప్రతి బిడ్డ జీవితంలో ఎంతో సంతోషం ఉంటుంది. చెప్పన శక్యమును మహిమతున్న సంతోషం. సంతోషంలో పాటలు పాడుతూ ఉంటాడు. వీళ్ళు ఏం చేశారు సంతోషంలో? అప్పుడు మోషే ఇశ్రాయేలీయులను యెహోవాను గురించి కీర్తన పాడిరి. కీర్తన ఎవరి గురించి పాడుతున్నారు? ఎవరైతే తమను విమోచించినాడో, ఐగుప్తు దేశం నుంచి ఎవరైతే విడిపించారో, ఫరో దాసత్వం నుంచి ఐగుప్తు బానిసత్వం నుంచి ఎవరైతే విడిపించారో ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన గురించి పాడుతున్నారు. మనం కూడా మన ప్రభు విమోచించినాడు, రక్షించినాడు, మన పాపాలు క్షమించినాడు. మనం ప్రభువును జ్ఞాపకం చేసుకుని మనం ప్రభువును స్తుతించి ఆరాధించాలని ప్రభు కోరుతున్నాడు. వీళ్ళు ఏం పాడుతున్నారు చూడండి. యెహోవాను గురించి గానం చేసేదను.
ఆయన మిగుల అతిశయించెను.
దాని బలమును ఆయన సముద్రములో పడద్రోసెను.
ఏమని పాడుతున్నారు? యెహోవాను గురించి పాడుతున్నారు. ఏమని పాడుతున్నారు? ఆయన ఏ రీతిగా విమోచించాడో వాళ్ళు వివరిస్తూ పాట పాడుతున్నారు. రెండో వచనం.
యెహోవాయే నా బలము, నా గానము. ఆయన నాకు రక్షణయు ఆయెను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను.
యెహోవాయే నా బలము, నా గానము. దేవుడే నా బలము, నా గానం, నా పాట కూడా ఆయనే.
నా గానము.
ఇంకేమంటున్నారు?
ఆయన
ఆయన నా రక్షణ ఆయన, ఇంకా ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను.
ఆయన
ఆయన నా దేవుడు, ఆయన నీ దేవుడు, ఆయన మన దేవుడు. ఆయన నా దేవుడు ఎప్పుడైనాడు? ఎప్పుడైతే రక్షణ పొందినానో, ఎప్పుడైతే పాప క్షమాపణ పొందినానో అప్పుడు ఆయన నా దేవుడు అయినాడు, నేను ఆయన బిడ్డనయ్యాను కదా. కదా. తనను ఎందరు అంగీకరించిన వారికి అందరికీ తన విశ్వాసం దేవుని పిల్లలుగా ఆయన అధికారం అనుగ్రహించి. ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించినామో ఆయన పిల్లలంగా మనం మార్చబడినాం. ఆయన మన దేవుడు, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన వర్ణించాలి. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత కృపగలవాడు, ఆయన ఎంత ప్రేమ గలవాడు, ఆయన వర్ణించాలి. శోకమిత వర్ణిస్తుంది, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులు అతని దర్శించవచ్చును. వర్ణిస్తుంది. మనం కూడా వర్ణించాలి, ఆయనను వర్ణించెదను. ఎవరు వర్ణించాలి ఆయన్ను? ఎవరు వర్ణించాలి? ఆయన నా దేవుడు. ఎవరైతే తమ దేవుడిని కలిగి ఉన్నారో, యెహోవా తమ దేవుడుగా గల జనులు ధన్యులు. ఎవరైతే దేవుని కలిగి ఉన్నారో వాళ్ళు వర్ణించాలి. ఎవరైతే రక్షణ పొందినారో వాళ్ళు వర్ణించాలి, వాళ్ళు పాట పాడాలి, వాళ్ళు ఆరాధించాలి. చాలాసార్లు రక్షణ పొందిన వాళ్ళు కూడా ఆరాధన చేస్తూ ఉంటారు, పాట పాడుతూ ఉంటారు. నువ్వు వాళ్ళు పాడేది నేను పాడదాం అని చెప్పి అట్లా కాదు. అది జీవితంలో నుంచి రావాలి, హృదయంలో నుంచి, రక్షణ సంతోషంలో నుంచి వచ్చే ఆరాధన పాట దేవునికి. ఆయన దేవుడు, ఆయన వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. ఆయన మహిమను స్తుతించే ఆయన ఎంత గొప్పవాడు, ఎంత ఆశ్చర్యకరుడు. మూడో వచనం.
యెహోవా యుద్ధశూరుడు, ఆ యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రంలో పడత్రోసెను. అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రంలో మునిగిపోయిరి.
ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దేవుడు ఏ రీతిగా వాళ్ళని ఐగుప్తు నుంచి విమోచించినాడో ఆ విషయాలు వర్ణిస్తున్నారు. మనం కూడా ప్రభు మనల్ని ఏ రీతిగా రక్షించినాడో, మన కోసం ఎంత క్రయం చెల్లించినాడో అవి వర్ణిస్తూ మన ప్రభువును ఆరాధించాలి. ఒక దైవజనుడు ఏం చెప్పాడంటే, మన గురించి ఆరాధన మన గురించి చాలా తక్కువ చెప్పుకోవాలంట, ప్రభు గురించి ఎక్కువ చెప్పాలంట. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత యుద్ధశూరుడు, ఎంత కృపగలవాడు, ఎంత ప్రేమ గలవాడు. ఆయన గురించి యెహోవా మీద కొత్త కీర్తన పాడండి, నూతనంగా ఆరాధించండి. మన గురించి ఎంతసేపు చెప్పుకున్నా అదే ఉంటుంది. కానీ ప్రభు ఆయన ఎవరో చెప్పమంటున్నాడు ఒక సేవకుడు, ఒక గొప్ప దైవజనుడు. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఇంకా వాళ్ళు ప్రభుని గురించి ఆరాధిస్తూ వచ్చినారు. 11 వచ్చిన చూడండి.
యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు?
సార్ ఏమంటున్నారు? యెహోవా వేర్పులలో నీ వంటి వాడెవడు? వేర్పులు అంటే దేవతలు. దేవతలందరిలో కూడా ప్రభు వంటి వాళ్ళు ఎవరు లేరు. నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అంటే నీవు పరిశుద్ధుడువు. మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు, నా ప్రియుడు ధవలవర్ణుడు, పరిశుద్ధుడు. చాలా మంది సాక్ష్యం ఇచ్చారు ప్రభు గురించి. ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా కూడా ఏమన్నాడు? నేను నిరపరాధ రక్తం అప్పగించి పాపం చేశాను. ఆయన ఏం చెప్తున్నాడు? అప్పగించిన యూదా ఇస్కరియోతే ఆయన నిరపరాధి, ఆయన నిరపరాధి, నేను అప్పగించి పాపం చేశాను. ఎవరి దగ్గర ఒప్పుకుంటున్నాడు? వాళ్ళ ప్రధాన యాజకుల దగ్గర. వాళ్ళ దగ్గర పోవాల్సింది. ప్రభు దగ్గరికి వస్తే ప్రభు క్షమించేవాడు. పశ్చాత్తాప పడుతున్నాడు కానీ ప్రభు దగ్గరికి రాలా, ఒక్కడే ఒప్పుకుంటున్నాడు. తర్వాత చనిపోతాడు. కాబట్టి పరిశుద్ధుడు. పిలాతు ఏమన్నాడు? ఈయన ఏ దోషము నాకు కనపడలేదు. పిలాతు భార్య ఏమన్నది? ఆ నీతి మంతుని జోలికి ఆయన పరిశుద్ధుడు, పాపంలో చేరక విశేషంగా ఉన్నవాడు, ఈయనే నా ప్రియుడు అని చెప్పి షూలమ్మీతీ చెప్తా ఉంది. నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. ప్రభు మరణించినాడు, సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చినాడు, మరణాన్ని జయించి తిరిగి లేచినాడు. నేను ఒకసారి మా ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఒక పెద్ద మనిషి ముసలాయన వాళ్ళు చాలా మంది కూర్చోబెట్టి వాళ్ళకు వాళ్ళ వేదాలు పురాణాలు ఏం చెప్తా ఉన్నాడు, వాళ్ళ దేవుళ్ళ గురించి అన్ని చెప్తా ఉన్నాడు. నేను వెళ్తూ వింటా ఉన్నా, వింటా వెళ్తా ఉన్నా. ఆయన చెప్తూ చెప్తూ ఏమన్నాడంటే, క్రీస్తు అద్భుతం చేసినాడు, ఆయన మరణాన్ని చేసి తిరిగి లేచినాడు అని చెప్పినాడు. ఎవరు చెప్పారు అన్నమాట? ఒక హిందూ, ఒక అన్యుడు. వాళ్ళ దేవత గురించి అందరి గురించి చెప్తూ, అయితే క్రీస్తు అద్భుతం చేసినాడు, మరణాన్ని జయించి తిరిగి లేచినాడు.
పునరుద్ధానము జీవమును నేనే అన్నాడు ప్రభు. పునరుద్ధానుడైన ప్రభు. పునరుద్ధాన దినంలో మనము పునరుద్ధాన ప్రభువును ఆరాధించడానికి వచ్చినాం. నా ప్రభు గురించి నేను వర్ణించెదను. ఎప్పుడు వర్ణిస్తాము మనం? ఒకరి గురించి వాళ్ళ గురించి తెలియకుండా వర్ణించలేము కదా. అయితే ప్రభువును ఎరిగిన వారమై ప్రభువును వర్ణిస్తూ ఆరాధించినట్టు మనము రావాలి. తర్వాత చూస్తే మనం 13 వచనం చూస్తే, నీవు విమోచించి నీ ప్రజల్ని కృపచేత తోడుకొని పోతివి. నీ విమోచించి నీ ప్రజలు, ప్రభు ఇశ్రాయేలును విమోచించినాడు. మనల్ని కూడా ప్రభు విమోచించినాడు, కృపచేత తోడుకుని పోయినాడు. ఎందుకంటే ఎక్కడ తీసుకొచ్చినాడు? నీ బలం చేత వారిని పరిశుద్ధాలయంలో నడిపించితివి. ప్రభువే మనల్ని ఇప్పుడు పరిశుద్ధాలయానికి మందిరాన్ని నడిపించినాడు. ఇది మనం రావడం కాదు, అంతా ప్రభువే చేశాడు. ముందుగా ఏర్పాటు చేసుకున్నాడు. మన కోసం శిలువలో ప్రాణం పెట్టిన రక్తం కార్చినాడు, సువార్త నింపింపు చేశాడు, మనం రక్షించినాడు. ప్రభువే సమస్తము చేశాడు, అంతా ప్రభువే చేసినాడు. మనం ఆ రక్షణను అంగీకరించినాం. ఆ రక్షణ మనం ఏం చేశాము? అంగీకరించాము. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
లేఖనం ఏం చెప్తున్నది? అబ్రహాం దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుడు నీతిమంతునిగా తీర్చినాడు. దేన్ని బట్టి? నమ్మినాడు అంతే, విశ్వాసం ఉంచినాడు. మనవాడు అంతే. 3వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24 వచనం.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందు విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. మన ప్రభు నీతిమంతులుగా తీర్చినాడు. ఆ నీతిమంతులు కాదు, పాపులం. మనమందరం పాపులం, పాపంలో పుట్టిన వారం, పాపంలో పెరిగిన వారం. అయితే ప్రభు మనం ఏం చేసినాడు? నీతిమంతులుగా చేస్తున్నాడు. ఎట్లా చేసినాడు? దేన్ని బట్టి? నమ్మినామంటే మనం చేసిన పని ఏంటంటే విశ్వాసం ఉంచినాము, మనం ఉచితంగా నీతిమంతులుగా తీర్చినాం. 4వ అధ్యాయం 3వ వచనం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక. లేఖనం ఏం చెప్తున్నది? అబ్రహాం దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. 4వ వచనం.
పనిచేయవానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పనిచేయక నీతిమంతుడిగా తీర్చబడు వాని యందు విశ్వాసముంచు వానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది.
ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే, పని చేయు వానికి జీతం రుణమే కానీ దానం అని ఎంచబడదు. రెండు విషయాలు ఉన్నాయి మనకి. ఏంటంటే, ఒకటేమో రుణం, ఇంకోటేమో దానం. నెలంతా పని చేస్తే జీతం ఇస్తారు, అదేంటది? రుణం. పనిచేసిన వ్యక్తికి అతను రుణపడి ఉన్నాడు కాబట్టి ఇవ్వాలి. కానీ పని చేయకుండా ఏమైనా ఇచ్చారనుకోండి, అదేమంటారు? దానం అంటే గిఫ్ట్. ఎందుకు ఇస్తారు? మనం ప్రేమించి ఇస్తారు. కాబట్టి రక్షణ మనకు ఉచితంగా ఇచ్చాడు ప్రభు, ఫ్రీగా ఇచ్చాడు, దేవుని వరం. మనం ఏం చేస్తాం ఉచితంగా ఇచ్చిన రక్షణకు? Thanks చెప్తాం కదా, అదే ఆరాధన అంటే. ప్రభా, నేను పాపిని, పాపంలో చచ్చిపోతే నిత్య నరకానికి పోవాలి, ఆ నరక శిక్ష నుంచి నన్ను తప్పించినారు, పరలోక రాజ్య వారసులుగా చేసిన గొప్ప రక్షణ నాకు ఇచ్చారు ప్రభా, నన్ను విమోచించారు దాసత్వం నుంచి, పాపం నుంచి అని ప్రభువును మనం ఆరాధించాలి. అది ప్రభు ఇచ్చిన గొప్ప రక్షణ భాగ్యాన్ని మనం చేసే పని ఏంటంటే ఆరాధించడం, ప్రభువును ఆరాధించాలి. ఆరాధన ఎవరో చెప్తే వచ్చేది కాదు, మనంతా ఇశ్రాయేలీయులు వాళ్ళు పాట పాడిన ఎవరు చెప్పారు? వాళ్ళే పాడుతున్నారు. హృదయం నుంచి వచ్చిన ఆనందం, విమోచించబడ్డాము, సంతోషంగా ప్రభువును ఆరాధిస్తారు. మనం కూడా ఈ తలంపులతో ప్రభువును ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం.